నగరంలో పండగ సీజన్ హడావుడి మొదలైంది. కొత్త దుస్తుల కొనుగోళ్లు ప్రారంభమయ్యాయి. అందుకోసం షాపింగ్ మాల్స్ తమదైన శైలిలో ట్రెండ్స్ ఫాలో అవుతూ వస్త్రాలను అందుబాటులో ఉంచుతున్నాయి. వినియోగదారుల ఆనందమే తమ ఆనందమని క్రిస్మస్, సంక్రాంతి పండుగ సందర్భంగా కొనుగోలుదారులకు ప్రత్యేక తగ్గింపు ధరలతో వస్త్రాలను విక్రయిస్తున్నామని South India Shopping Mall manager Naveen తెలిపారు. అంతేకాకుండా ప్రతి కొనుగోలుపై ఖచ్చితమైన బహుమతిని అందిస్తున్నట్లు ఆయన తెలిపారు. కొనుగోలుదారులకు అత్యంత నాణ్యమైన వస్త్రాలను విక్రయిస్తున్నామని, నూతన ట్రెండ్తో పాటు మహిళలు మెచ్చే అన్ని రకాల చీరలు అందుబాటులో ఉంచామని తెలిపారు. ప్రముఖ బ్రాండ్ల వస్త్రాలు, అన్ని వయసుల వారు ఇష్టపడే అనేక రకాల దుస్తులు తమ వద్ద లభ్యమవుతాయని చెప్పారు. సౌత్ ఇండియా షాపింగ్ మాల్ అంటే కొనుగోలుదారులకు ఓ నమ్మకమని, ఆ నమ్మకాన్ని వమ్ము చేయకుండా నాణ్యమైన వస్త్రాలు అందిస్తున్నామని చెప్పారు.
కస్టమర్లందరికీ ఈ పండుగ సందర్భంగా మన దగ్గర పర్చేస్ చేసే ప్రతి 1000 రూపాయల వస్త్రాల కొనుగోలుపై స్పాట్ గిఫ్ట్ ఇవ్వబడును. అలాగే మన దగ్గర అన్ని రకాల వస్త్రాలపై 50% 1+1 కాంబో ఆఫర్స్ కలవు. మెన్స్ వేర్లో బ్రాండెడ్ ఐటమ్ ప్లస్ బ్రాండెడ్ ఐటమ్ పైన 1+1, buy two get two కలవు. అలాగే మనకి కిడ్స్ వేర్లో కూడా చిన్నపిల్లల వస్త్రాలపై అన్ని రకాల వస్త్రాలపై డిస్కౌంట్ కలవు. ముఖ్యంగా మహిళలకి ఇష్టమైన చీరలపై అన్ని రకాల చీరలు, చుడిదార్స్, లెగ్గింగ్స్, టాప్స్ అన్నిటిపైన మనకి 1+1 offers plus combo అన్ని రకాలుగా లభించును. పెళ్లి వివాహాలకి, వేడుకలకి ముఖ్యంగా పట్టు చీరల మీద మనకి కొత్త రకాలు, కొత్త డిజైన్లు మనకి ఆఫర్స్ లభించును. కావున కస్టమర్లు అందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం.